యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ప్రపంచంలో జరగబోయే సంగతుల గురించి ముఖ్యంగా సిద్ధపాటు కలిగిన క్రైస్తవులు వీటి విషయము జాగ్రత్తగా మీరు గమనించాలి. ఏమిటి అంటే, ఇస్రాయేల్ దేశంలో యేసుక్రీస్తు ప్రభు వారిని చంపిన తర్వాత వారంతా క్లోజ్ అయిపోయింది అనుకున్నాడు సైతానుడు ఆ ప్రాంతంలో ఉన్నవారు. కానీ ఒక ఉన్నతమైన ఉద్దేశంతో ఉవ్వెత్తున ఎగిసే అగ్నిజ్వాలగా క్రైస్తవం వ్యాపించింది. క్రీస్తు మూడో దినాన్ని తిరిగి లేస్తూ వచ్చాడు. ఈ సంఘటన తెలిసిందే. ఆ తర్వాత అక్కడ జరిగిన ఇజ్రాయెల్ దేశంలో మందిరాన్ని కూల్చేయడం, అక్కడ నుంచి చాలామంది ప్రజలు ఇతర రాజులు పర్షియన్స్ రావడం, యుద్ధము చేయడం, రోమన్స్ రావడం, ఆక్రమించుకోవడం, ఈ జరిగిన పరిస్థితుల్లో యూదులు పన్నెండు గోత్రాల పన్నెండు గోత్రాలు కలిగిన వారు యూదులు. యాకోబు వంశం నుంచి వచ్చిన వారు పన్నెండు మంది. ఈ పన్నెండు గోత్రాల యూదులైన వారందరూ ఎక్కడ పడితే అక్కడ చెదిరిపోయినారు. ఆ పన్నెండు గోత్రాల వారికి సువార్త ప్రకటించుట కొరకై యేసుక్రీస్తు వారు చాలా ప్రయాసపడ్డారు. ఆ మూడున్నర సంవత్సరాలలో పన్నెండు గోత్రాలకే కాదు, ఆయన సువార్త ప్రపంచమంతటా వెళ్ళడానికి కూడా శిష్యులు ప్రయత్నం చేస్తూ వచ్చారు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సర్వలోకములో సర్వ ప్రజలకు సకల ప్రజలకు సువార్త చెప్పడని దేవుని వాక్యం సెలవిస్తుంది మనకి కదా. అయితే ఈ సమయంలో పీరియడ్లో చాలా మంది బయటికి వెళ్ళిపోయినారు, యూదులైన వారందరూ వెళ్ళిపోయినారు. ఇప్పుడు యూదులైన వారు కొన్ని సంవత్సరాల నుండి కొన్ని సంవత్సరాల నుండి వారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళకు ఒక గుంపు పన్నెండు గోత్రాల వారు ఎక్కడున్నా కూడా మా యొద్దకు రావాలి అని ఒక మెసేజ్ని పాస్ చేశారు. డిఎన్ఏ టెస్ట్ చేయడం జరుగుతూ వచ్చింది రెండు వేల ఐదులో. చేసిన తర్వాత దాని ప్రభావం వల్ల చాలామంది అనేక ప్రాంతాల్లో చేశారు. వీటిలలో ఇస్రాయేల్ దేశంలో ఉన్న వారి యొక్క డిఎన్ఏ, వారి యొక్క అన్ని విషయాలు జ్ఞాపకం చేసుకొని కొంతమంది మేము యూదులమని ముందుకు వచ్చారు. దాంట్లో మన గుంటూరులో ఉన్న యూదులు కావచ్చు, ఇంకా కొంతమంది ప్రాంతం, భారతదేశము, Africa, Russia, China, Singapore, Malaysia అనేక ప్రాంతాల్లో యూదులు అందున్నారు. చాలామంది వెళ్ళిపోయినారు. పంతొమ్మిది వందల నలభై ఐదు, నలభై ఆరు, యాభై సంవత్సరాలు వెళ్ళిపోయినారు అందరు. స్వతంత్రత వచ్చేసింది. పంతొమ్మిది వందల నలభై వరకు వారికి స్వతంత్రం లేదు, బానిసలుగా మారిపోయింది. ఎందుకు తెలుసా? యేసుక్రీస్తుని మేము చంపామో ఆ రక్తం మా మీద మా పిల్లల మీద ఉండాలన్నారు. ఇప్పటికి బాధపడుతున్నారు. అయితే దేవుని వాక్యాలు నెరవేరుట కొరకు సాదృశ్యం జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం వలన రెండు వేల ఐదులో ఒక ప్లాన్ చేశారు, హాలియా అంటే యూదా జాతి వారందరూ ఎక్కడున్నా రావాలా. అందుకు రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో మిజోరాం, మణిపూర్ ప్రాంతంలో దాదాపుగా ఆ ఐదు వేల కంటే ఎక్కువ మంది బెన్ మెస్ మనష్షే గోత్రానికి సంబంధించిన వారు అక్కడ ఉన్నారు. దాని కారణం వలన వారిని రప్పించు కొరకై రెండు వేల ఇరవై ఆరులో ప్రణాళిక చేస్తూ వచ్చి దాని కొరకు రెండు వందల యాభై కోట్ల కంటే ఎక్కువ రూపాయలు ఖర్చు చేస్తూ ఉన్నారు. ప్రజలందరూ రావాలి. ఎప్పటికి లోపు ఇది ప్రపంచంలో ఉన్న వారందరూ అక్కడ రావాలి రెండు వేల ముప్పై లోపు. ఈ రెండు ఈ ఐదు సంవత్సరాల పీరియడ్ చాలా డేంజర్, మీరు జ్ఞాపకం చేసుకోండి. రెండు వేల ముప్పై వరకు ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైనా జరగవచ్చు. చెప్తా నేను వాటి విషయం, నేను నిన్ను మీతో పంచుకుంటాను. దీని గురించి ప్రత్యేకంగా మాట్లాడుతున్నా. రెండు వేల ఇరవై ఆరులో ఒక పదహైదు వందల మందిని తీసుకుని వెళ్ళి అక్కడే నజరేత్ పట్టణం ప్రాంతంలో వారిని ఉంచడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఇంకా ముమ్మరం చేసి తీసుకెళ్తారు. రెండు వేల ముప్పై లోపు తీసుకెళ్తే కా ఏం జరగబోతుంది, కారణం ఏంటి? వారు చెబుతున్న సంఘటన తెలుసా? మేము మందిర నిర్మాణం చేయాలా, మా మెస్సయ్య రావాలా అని అంటున్నారు. రెండు వేల ముప్పై లోపు మెస్సయ్య ఆవిర్భావం జరగడానికి ప్రోద్బలం జరుగుతుంది. మొట్టమొదటిగా దీపస్తంభం ఉంది మా దగ్గర, బలిపీఠం ఉంది మా దగ్గర, అన్నీ మా దగ్గర ఉన్నాయి అని సెట్ చేసి పెట్టుకున్నాం. రెండు వేల ముప్పై లోపు మేము మందిరం నిర్మించాలి. ముందే జరగొచ్చేమో తెలియదు. ఈ మందిర నిర్మాణం కొరకు అనేక మంది తీసుకెళ్తున్నారు. బలి అర్పణ ఇవ్వాలి అక్కడ, వారి ప్రణాళిక అది. కానీ దేవుడికి బలి ఇష్టమా? దేవుడికి బలి ఇష్టం, దేవుడు కోరలేదు. బలి అర్పణ ఆయన కోరలా. ఏం కోరాడు ఆయన? హృదయము. ఆయన బలి అర్పణ కోరిన వాడు కాదు, హృదయం. కానీ వీళ్ళు అందరిని తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నారు. వాక్యం చెప్తా ఉంది లేఖనం, తీసుకెళ్తారు, చేస్తారు.
మరి మనమేం చేయాలా? క్రైస్తవులుగా దీని విషయం తెలుసుకుంటున్నాం, ఇది చెబుతున్నాను. ఏం నేర్చుకోవాలి వీటి విషయంలో? గుంటూరులోని యూదులు కావచ్చు కొంతమంది, వారు కూడా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను యూదుడు అంటే కుదరదు అక్కడ. వారు పరీక్షలు చేస్తారు, టెస్ట్ చేస్తారు, స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది వాళ్ళది. ఆ స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళ ఈ వీళ్ళ ఈ మ్యాచ్ అయితేనే, నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా అప్పుడే వారు తీసుకుంటారు తప్ప ఏం లేదు. వారి కోసము కొన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, పెద్ద స్థలాలు ఇస్తున్నారు, వారికి ఫ్రీ భోజనము, హౌసు అన్ని పెడుతున్నారు. అయితే మిజోరాం మణిపూర్లో ఉన్న వారు ఎవరో తెలుసా? వారు యేసుక్రీస్తు నమ్ముకున్న వ్యక్తులు. ఎవరే వాళ్ళు? ఎంతమంది? దాదాపుగా ఆరు వేల మంది ప్రజలు మ్యాక్సిమం ఉంటే దానిలో నాలుగు వేల మంది ప్రజలు క్రైస్తవ యేసు నమ్మిన వాళ్ళు వాళ్ళు. అయినా కానీ ఇజ్రాయెల్ దేశం వెళ్ళాలా అనే ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. జరగబోతున్న పరిస్థితులు ఇవి. వాళ్ళకు మందిరం ఉంది మిజోరాం మణిపూర్లో, జరుగుతున్న ఆరాధన. యేసుక్రీస్తు ఎవరో తెలుసుకున్నారు వాళ్ళు, యేసుక్రీస్తు మెస్సయ్యని అంగీకరించారు, అంగీకరిస్తూ వచ్చారు. కొంతమంది వెళ్ళడానికి సిద్ధపడట్లా. ఎందుకో తెలుసా? అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఇక్కడున్నా మాకు చనిపోతాం, పరలోకానికి వెళ్తాం అనేది. ఇక్కడ ఉంటే పరిస్థితి ఎట్లుంటది? ఇక్కడ మత ఉన్మాదం పెరిగిపోతుంది కదా. కాబట్టి వాళ్ళు అనుకుంటారు అక్కడికే వెళ్తాం, అక్కడే ఉంటాం అనుకుంటున్నారు, అక్కడే ఉందామనే ప్రణాళికలో ఉన్నారు. కాబట్టి ఏదేమైనా రెండు వేల ముప్పై లోపు మందిర నిర్మాణం జరగడానికి వారు చేస్తున్న ప్రణాళికలు ఇవన్నీ జరగబోతున్న సిచ్యువేషన్. ఈరోజు క్రైస్తవుడా నువ్వేం చేసుకోవాలి, నువ్వు ఎలా ఉండాలా క్రైస్తవుడా అంటే నేను చెప్పే మాట ఏంటంటే, సిద్ధపడు, సిద్ధపడు, నీతో ఉన్నవారు సిద్ధపరచు. యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు సెలవిస్తూ వచ్చాడు. గద్దరెక్కల మీదనంట వారు ఇజ్రాయెల్ దేశానికి వెళ్తారంట. దేవుని వాక్యాలు సెలవిస్తా ఉన్నాయి. కాబట్టి ప్రియమైన సోదరుడా, దినాలు చాలా తక్కువగా ఉన్నాయి, రోజులు సమయాలు. యేసుక్రీస్తుని అంగీకరించి ప్రభు కొరకు నిలబడే వ్యక్తిత్వం కలిగి ఉండు. ఇప్పటికే చాలా మంది వెళ్ళిపోయినారండి, విమానాల్లో చాలా మంది వెళ్ళి వెళ్ళిపోయారు, వెళ్ళి అక్కడ నివాసం ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు ఇస్రాయల్ దేశంలో రెండు కోట్ల మందికి పైగా ప్రజలు అక్కడ ఉన్నారు. యూదులు ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు అక్కడ. బట్ మందిర నిర్మాణం కొరకు ఇక్కడున్న వారిని ప్రత్యేకంగా తీసుకెళ్ళబోతుంది, జరుగుతున్న ప్రక్రియ అది. కాబట్టి మీరు సిద్ధపడాలని, మనం సిద్ధపడి దేవుని కొరకు వెళ్ళాలని ఒక మంచి ఆలోచన కలిగి దేవుడు తన దాసుల ద్వారా మాట్లాడుతున్నారు. దయచేసి అర్థం చేసుకుని దేవుని కొరకు నిలబడండి. మిజోరాం మణిపూర్లో జరగబోతున్న ప్రక్రియ, త్వరలో వారందరూ వెళ్ళిపోబోతున్నారు. వారు వెళ్ళిన తర్వాత అనేకమైన వాటిని బట్టి ఇజ్రాయెల్ దేశంలో జరగబోతున్నాయి. కాబట్టి ఆలోచిద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. మేము సిద్ధపడి నీతో నిన్ను వెంబడించుటకు సహాయం చేయమని నీ వైపు చూస్తూ అన్ని నేను తెలుసుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. మీరే కృప చూపించమని యేసు క్రీస్తు నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Praise the Lord.